ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక PD Act ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తి పేరు వచ్చేసి మనకి Modalavalasa Chiranjeevi, so son of late Apparao. So ఈయనది ఫరీద్పేట విలేజ్, మనకి ఎచ్చెర్ల మండలంకి సంబంధించి ఫరీద్పేట విలేజ్. సో ఈయన పైన మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రికార్డెడ్గా 14 కేసులు ఉన్నాయి, 14 కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి మనకి. హర్ట్ కేసులు కావచ్చు, 354 కావచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ని బెదిరించిన కేసులు కావచ్చు, ఈ 307 అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వ్యక్తి పైన మనకి కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న ప్రజాశాంతికి, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడం జరుగుతుంది కాబట్టి, అండ్ కంటిన్యూస్గా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఈయన పైన కేసెస్ ఉన్నాయి. పాత కేసులే కాదు, ఫస్ట్ కేసు ఈయన పైన 1999లో రిజిస్టర్ అయింది. లేటెస్ట్ కేసు వచ్చి మనకి జూలై 10వ తారీఖున 2025లో రిజిస్టర్ అయ్యి ఉంది. సో లాస్ట్ 1-2 ఇయర్స్లో కూడా ఈయన కంటిన్యూస్గా ఈయన డిఫరెంట్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని బేసిస్ మీద మనకి PD Act, preventive detention act rules ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతని పైన PD Act proposal పంపించడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దాన్ని ఈరోజు అప్రూవ్ చేశారు. సో ఆయనను కూడా మనము అప్రూవ్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులోకి తీసుకొని ఈరోజు మనము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి మీకు ఐడియా ఉంది, ఫరీద్పేట విలేజ్లో లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు చెప్పాం, ఎవరైతే వీటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్కడున్న ప్రజాశాంతికి లా అండ్ ఆర్డర్ కావచ్చు, పబ్లిక్ ఆర్డర్ కావచ్చు, భంగం కలిగించేలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళపైన కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పాము. ఇది ఒక ఫరీద్పేట విలేజ్ లాంటి హైపర్ సెన్సిటివ్ విలేజ్ ఒకటే కాదు, ఎంటైర్ జిల్లాకు సంబంధించి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనకి శ్రీకాకుళం సబ్ డివిజన్ కావచ్చు, టెక్కలి సబ్ డివిజన్ కావచ్చు, కాశీబుగ్గ సబ్ డివిజన్ కావచ్చు, ఎవరైతే ఇలా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారో, అంటే అఫెన్సెస్ అంటే not only మనకి బాడీలీ అఫెన్స్లు ఒకటే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. అంటే రౌడీ షీట్స్ ఉండి రౌడీయిజం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే చీటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు కంటిన్యూస్గా, లేదంటే ఈ గాంజా కానివ్వండి, లేదంటే మనకి ఇది ఎక్సైజ్ యాక్ట్కి సంబంధించిన ఈ ఇల్లిసిట్ లిక్కర్కి సంబంధించి కానివ్వండి, ఈ ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిపైన కూడా మనం కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. మనకి ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వన్స్ మనకు వాళ్ళు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ సంబంధించిన రూల్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ రూల్ సాటిస్ఫై అయ్యేలా వాళ్ళపైన ఎప్పుడైతే మనకు ఆ క్రైటీరియా ఫిట్ అవుతుందో 100% మిగిలిన వ్యక్తులపైన కూడా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనకి ఇక్కడ ఇప్పుడు ఎచ్చెర్లలో ఒకటి జరిగింది, ఎందుకంటే అతను కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. ఇలాంటివి మన దగ్గర ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళపైన కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము. మనకి ఫర్దర్గా కూడా వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కానివ్వండి, లేదంటే ఎక్స్టర్న్మెంట్ మనకి నగర బహిష్కరణ అంటారు, సో దానికి సంబంధించి కానివ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రజాశాంతికి భంగం కలిగించేలా బిహేవ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన 100% సర్వేలెన్స్ ఉంటుంది, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము.
పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా మీకు అలాంటి ఇష్యూస్ ఏదైనా మీకు ఉంటే, అది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ సంబంధించి కావచ్చు, చీటింగ్కి సంబంధించి కావచ్చు, ఆర్ ఫర్దర్గా రెగ్యులర్ మనకి బాడీలీ అఫెన్సెస్ సంబంధించి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు సెటిల్మెంట్ చేస్తున్న వ్యక్తులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్స్ ఇవ్వండి. ఆ కంప్లైంట్స్ ఇస్తే వాటిని వెరిఫై చేసి మనం ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మన ఉద్దేశం ఏంటంటే ఒక క్రైమ్ జరిగిన తర్వాత, ఒక అఫెన్స్ జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకొని దాన్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ చేయడం ఒక పద్ధతి అయితే, ఆ క్రైమ్ని జరగకుండా ఆపడం అనేది కూడా ఒక పద్ధతి. సో అందుకని మనకి ప్రివెంటివ్ స్టెప్స్ అన్నది తీసుకుంటాము. ఇందులో భాగంగా మనము బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఆ షీట్స్, హిస్టరీ షీట్స్ అంటే రౌడీ షీట్స్ కానివ్వండి, సస్పెక్ట్ షీట్స్ కానీ ఓపెన్ చేయడం కావచ్చు, లేదంటే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్ కానివ్వండి, లేదంటే ప్రివెంటివ్ డిటెన్షన్ కింద వాళ్ళని తీసుకోవడం కావచ్చు జరుగుతుంది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా ఇవ్వండి, దానిపైన మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. So మీరు ఇంకేదైనా అడగచ్చు.
సార్, ఫరీదుపేట అనేసరికి ఈ రాజకీయ హత్యలు, రాజకీయ తగాదాలు కాదు, రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరులో భాగంగానే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఒక కుటుంబం సంబంధించి మొదలు చిరంజీవిపై PD Act పెట్టారు. అపోజిషన్ పర్సన్పై కూడా అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఆయనపై ఏమైనా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా?
మీరు ఎవరైతే అంటున్నారో అపోజ్ పర్సన్ కూడా రీసెంట్గా ఆయన అరెస్ట్ అయ్యి కూడా బెయిల్ పైన బయటకు వచ్చారు అతను కూడా. సో అతని పైన కూడా మనం సర్వేలెన్స్ పెట్టడం ఉంది కంటిన్యూస్. అతను ఒకతే కాదు, ఆ విలేజ్లో మొత్తం మనకు ఒక 32 మంది 33 మంది ఉన్నారు బోత్ సైడ్స్ నుంచి కూడా. వాళ్ళందరిపైన కూడా వాళ్ళు డైలీ ఏం చేస్తున్నారు ఏంటి మొత్తం అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. సో వన్స్ మనకి ఆ ఎవిడెన్స్ దొరికితే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరంటున్న వ్యక్తి పైన కూడా ఆయన క్రైటీరియా ఫిట్ అవుతుంటే 100% తీసుకోవడం జరుగుతుంది.